నమస్తే, Ragachandra ఛానల్ అండి. ఇంకా కార్తీక మాసము, ఇది నేను ముందే పెట్టిండాల్సింది వీడియోని, కొంచెం లేట్ అయింది. నా ఒక ఏడెనిమిది రకాల ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ కార్తీక మాసం వస్తే ఈ పత్తి దూదితో ఒత్తులతోనే పని కదా, చూపిస్తాను చూడండి ఎలా చెయ్యాలి. ఇవి వీటినన్నింటినీ చేసే విధానం చూపిస్తాను చూడండి. ఫస్ట్న ముందు ఇది దూది తీసుకున్నామా, ఈ దూది దూదిని ముందు బాగా ఎండబెట్టేసుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇది బాగా ఇట్లా వివరంగా చేసుకొని ఇట్లా పెట్టి, ఇదిగోండి ఇది ఏకడం ఏకడానికి ఏకే పుల్ల. దీన్ని చిన్న ఒక పుల్లని బాణంలాగా చేసుకోవాలి. ఈ దారం చూసారా, లైలాన్ దారం. ఇది మామూలు దారం, మిషన్ కుట్టే దారం కాదు, ఇది లైలాన్ దారం. ఈ లైలాన్ దారం పెట్టుకొని ఈ విధంగా చేసుకున్నామంటే మనం ఇటు అంటున్నా అవి తెగదు. ఇది టైట్గా ముడేసుకోవాలి, అది లూజ్గా ఉండకూడదు. ఇది టైట్గా చూడండి, టైట్గా ముడేసుకోవాలి. దీన్ని ఇట్లా దూది పైన పెట్టేసి మనము ఇట్లా మార్చుకోవాలి. చూడండి, ఇట్లా అనుకోవాలి. ఇట్లా దూది మీద ఇట్లా పెట్టేసి ఇట్లా అన్నామనుకోండి, దీన్ని ఏకడం. దూదిలో ఉండే ఉండలు, అలాగే రవ్వలు, చెత్త ఏదన్నా ఉంటుంది కదా, ఆకులు, ఎండిన ఆకు చెత్త అట్లా ఉంటుంది, అవన్నీ రాలిపోతాయి అన్నమాట. ఈ విధంగా చూడండి, ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకోవడం వలన బాగా చూసారా ఎట్లొస్తుందో, దూది పొంగుతండ్లే చక్కగా. ఇట్లా అనాలి, ఆ దూది మీద పెట్టి మనం ఇట్లా అనాలి, అంతే. దూది చక్కగా ఉండలు లేకుండా బాగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి, ఇదంతా వచ్చేసింది కదా చూడండి, దుమ్మంతా ఇట్లా అయిపోయింది, తీసేద్దాం. ఇప్పుడు మీకు ఫస్ట్ బుడ్డొత్తులు చూపిస్తా. దాన్నే పువ్వొత్తి అంటారు, బుడ్డొత్తులు అంటారు, పువ్వొత్తి అని కూడా అంటారు. ఏ విధంగా అంటే ఇట్లా చాలామంది ఇది పెడతారండి, హాస్పిటల్ దూది తీసుకుంటారు, అది స్టెరిలైజ్డ్ చేసేసి ఉంటారు. చేయటానికి ఈజీగా ఉంటుంది కానీ స్టెరిలైజ్ చేసి పెట్టింటారండి, అది పనికిరావు. ఈ విధంగా మనము మన ఇంట్లో కానీ తోటలో కానీ పత్తి వేసింటారు కదా, ఆ పత్తి తెచ్చుకుంటే పైడి పత్తి కానీ జడ పత్తి కానీ ఇవి లేకున్నా మామూలుగా పత్తి చేస్తూ ఉంటారు కదా, పండిస్తారు. ఆ పత్తి తెచ్చుకున్నామనుకోండి, ఒక కేజీ పత్తి తెచ్చుకుంటే ఓ మూడు నాలుగేళ్ళు ఉంటుంది మనకి. చుట్టుపక్కల పత్తి అమ్ముతారు కదా, అవి తెచ్చి ఇట్లాంటివి వాడుకోవచ్చు. లేదు మన పల్లెటూర్లలో కానీ మన ఇంటికి జాగా ఉన్నా కూడా పైడి పత్తి కానీ జడపత్తి కానీ విత్తనం వేసేసుకుంటే చక్కగా వస్తుందండి, అవి వాడుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని మనము పువ్వొత్తికి ఇలా కొంచెం ఎక్కువ దూది పెట్టుకోవాలండి. ఇట్లా దూది ఎందుకంటే పీఠము పెద్దగా ఉంటే నిలబడుతుంది. ఇప్పుడు నిలబెట్టినాను కదా, దీన్ని ఇలా పెట్టి నేను పాలు అద్దుకుంటా. పాలు కొందరు విభూది అద్దుకుంటారు. ఇలా చేసి రెండు చేతుల మధ్య ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పాలి. కనపడుతుందా? ఇదిగోండి, మధ్యన ఇలా అన్నామంటే పీఠం చక్కగా ఏర్పడుతుంది. మళ్ళీ పైపెచ్చిన కొద్దిగా లైట్గా తీసుకొని మళ్ళా ఇలా రుద్దినామంటే ఒత్తి గట్టిగా ఉంటుంది, గడ్డిలాగా పీఠం ఇలా ఏర్పడుతుంది. ఈ పీఠం గట్టిగా ఉంటే ఇట్లా కూర్చొని పెడితే అట్లా నిలబడుతుంది. చూడండి, అలా నిలబడుతుంది కదా. ఈ విధంగా బుడ్డొత్తులు చేసుకోవాలండి. అర్థమైంది కదా? ఇంకొకటి కూడా చూపించేనా? చూపిస్తా చూడండి. ఇలా తీసుకున్నామా, తీసుకున్న వాటిని కొద్దిగా ఇట్లా పైన కొస పట్టుకున్నామా, పట్టుకొని వీటిని ఇట్లా రెండు ఏళ్ళ మధ్య ఇట్లా తిప్పాలి. తిప్పినప్పుడు ఇది ఇలా ఉండగా అవుతుంది. మళ్ళీ మధ్యన దీన్ని ఇట్లా లోపలికి అనాలి. తర్వాత ఇంకొద్దిగా దూది తీసుకొని దీనికి ఇట్లా కలిపేయాలి. ఇప్పుడు పీఠం పెద్దగా ఉంటుంది, ఒత్తి గట్టిగా ఉంటుంది, చక్కగా ఇట్లా నిలబడుతుంది నిలబడుతుంది. మనము గుళ్ళల్లో పోయినప్పుడు అక్కడ ప్రమిదలు లేకపోయినా ఏదైనా ఆకుల్లో ఆకు మీద కూడా తీసి ఇలాగే నూనెలో అద్ది పెట్టేయచ్చండి. ద అర్ధ గంట ఈజీగా, పావు గంట ఈజీగా వెలుగుతుంది నూనె లేకుండా. నూనెలో నానబెట్టి అట్నే పెట్టేసినామనుకోండి, చు చుట్టూ మనం ప్రదక్షిణ చేసేంత వరకు కూడా ఆగుతుంది. ఇవి బుడ్డ ఒత్తులు. ఇప్పుడు మీకు ఒకటి అయిపోయింది. ఇంక ఇవి బిల్వపత్రి ఒత్తి. బిల్వము మూడు దళాలతో ఉంటుంది కదా, ఇవి మూడు దళాలు. దీనికి దానికి చేసి చూపిస్తా చూడండి. ఇలా దూది ఇట్లా తీసుకోవాలండి. ఇట్లా పొరలుగా పలసగా వెడల్పుగా చేసుకోవాలి. ఇలా వెడల్పుగా చేసుకోవాలి. ఈ బుడ్డొత్తులకి పువ్వొత్తుకి ఏమంటే గుండుగా చేయాలి, దీనికి ఏమంటే ఇట్లా వెడల్పుగా చేసి ఒక కొసన ఇట్లా చుట్టుకోవాలి.
బాగా ఇంకొక కొసన ఇలా చుట్టుకోవాలి. చుట్టుకొని ఇట్లా వెడల్పు చేసుకోవాలి. చూసారా, ఇట్లా వెడల్పు చేయాలి. ఇంకా మూడు, మనం త్రిదళాలు కదా, బిల్వపత్రికి మూడు దళాలు ఉంటాయి కదా, అలా చూడండి ఇలా వెడల్పుగా తీసుకోవాలి. తీసుకొని ఇలా చుట్టూ అని నేను మీకు బిల్వపత్రికి బుడ్డొత్తులకు తేడా చెప్తున్నా. కొందరు ఏమంటే ఆ బుడ్డొత్తులు మూడు కలుపుదాము, కలిపితే బిల్వం వస్తుంది అంటే రాదండి. బుడ్డొత్తి ముందుగా ఉంటుంది పీఠము, ఇది వెడల్పుగా ఉండాలి. చూడండి ఇలా ఒక పక్క ఊరికే అట్లా ఆకు కొసలాగా, ఇది ఆకు కాడ, అర్థమైందా? మళ్ళా అట్లా వెడల్పు చేసేసుకోవాలి. ఈ పొడుగ్గా ఉన్నాయి కదా ఈ మూడు, ఈ మూడింటిని కలిపి కాడలాగా చేయాలి. మూడింటిని ఇట్లా పెట్టుకోవాలి, ఇలా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకొంచెం దూది తీసుకొని దాని మీద పెట్టి ఇలా కలపాలి. ఇదిగోండి ఇలా అయిన తర్వాత ఈ కొసల్ని మనము కొద్దిగా చిన్నగా చేసుకోవాలి. ఇది బిల్వపత్రి ఒత్తి చూడండి, ఇది అయిపోయింది కదా. బిల్వానికి దీనికి తేడా ఏమంటే ఇది కొంచెం వెడల్పుగా చేసుకోవాలి, ఈ పత్తిని వెడల్పుగా చేసుకోవాలి. ఈ కొసలు కొంచెం అట్లా తిప్పుకోవాలి. అట్లా వీటిని ఇవి బుడ్డొత్తులకి గుండుగా పీఠము చేసుకోవాలి. ఇది ఇప్పుడు రెండు రకాలు అయిపోయింది కదా. తర్వాత ఇది చూడండి జలవొత్తులు. జలవొత్తులు ఎట్లా చేసుకోవాలి? ఇక్కడ పీఠం పెద్దగా ఉండకూడదు, పల్సగా ఉండాలి. ఇదిగోండి ఈ పీఠం చూసారా, ఇది చిన్నగా ఉండాలి, ఒత్తి స్ట్రాంగ్గా పెద్దగా ఉండాలన్నమాట. ఇది ఎలా చేయాలో చూస్తా చూపిస్తాను. ఇది కొద్దిగానే, ఎక్కువ తీసుకోకూడదు, కొద్దిగా తీసుకోవాలి. తీసుకొని ఈ పీఠం లేదా ఇటు రుద్దాలి. ఇంకా ఇది ఎక్కువ, దీంట్లోది కూడా తీసేసుకోవాలి. తీసుకొని ఇది ఇంతే. ఇది మనము అట్టముక్కకు రంధ్రం చేసి ఎక్కిస్తాం కదా, ఒత్తి స్ట్రాంగ్గా ఉండాలి అంటే గట్టిగా కొంచెం పత్తి తీసి అట్ట మెదపడం వల్ల ఈ ఒత్తి కడ్డీలాగా వస్తుంది, కింద పీఠం చిన్నగా ఉంటుంది. మనము అట్ట ముక్కకు చిన్న రంధ్రం చేసి దీన్ని ఎక్కిస్తాం. ఇది మాత్రమే నూనెలో అద్దుతుంది. ఇది ఎక్కువ ఒత్తి ఉండకూడదు, ఉంటే నీళ్ళకి తగిలిందనుకో ఒత్తి మండదు. ఇది ఈ విధంగా సన్నగా పలసగా జల ఒత్తులకు చేసుకోవాలి. జల ఒత్తులు ఎట్ట వెలిగేయాలో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మూడు రకాలు చూపించేసాను కదా. అలాగే ఇంకొకటి ఏమంటే మనకు దారపు ఒత్తి, రోజు మనం ఇంట్లో పెట్టుకునే ఒత్తి చూపిస్తా చూడండి. దీన్ని రోజు పెట్టుకునేది దారపు దారం చేసి ఇలా మరి సన్నగా తీయవని లేదు, రోజు పెట్టుకునేదానికి మనం వాడక. ఇదిగోండి, ఇది ఇట్లా మూడు వరుసలు చేయాలి. ఇది రోజు వాడుకునేదాన్ని బట్టి. నిత్య దీపార్చన చేసుకుంటాం కదా, వాటికి ఇలా దారం తీస్తూ ఉంటే బాగా వస్తుందండి. ఒత్తి చక్కగా ఎండబెట్టేసి ఒత్తులోని గింజలు తీసేసి ఒత్తులు పెట్టి ఇట్ట తీయాలి. మరీ సన్నగా తీసినామనుకోండి ఆ ఒత్తి వెలగాలి కదా. ఇదిగోండి ఈ విధంగా ఫస్ట్ మొదట రాదు, ఏదైనా ప్రాక్టీస్ చేసుకుంటే వస్తుంది చూడండి. సోమవారం ఒక రోజు ఒత్తులు చేయకూడదు అంటే ఆ రోజు ఎందుకో దూదిని పట్టుకోకూడదు అంటారు కదా. అప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు. స్నానం చేసిన తర్వాత మనము కొద్దిసేపు కూర్చొని ఇట్లా ఒత్తులు చేసేసుకోవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా, ఇంకా ఉద్యోగం చేసే స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళకి హాలిడేస్లు వచ్చినప్పుడు అట్లాంటప్పుడు ఒక గంట కూర్చున్నామంటే నిత్య దీపారాధన ఒత్తులు చాలా చేసేసుకోవచ్చు అండి. ఇదిగోండి ఇలా లాగుతా అంటే వచ్చేస్తుంది కదా. ఇదిగోండి ఇది నిత్య దీపార్చనలకు ఇలా మూడు మూడు పొర మూడు వేయాలి. అంటే ఒత్తి మూడు వేస్తాను, మూడు పొరలు, ఒక ఒత్తి మూడు పొరలు ఉంటుంది. ఈ రెండు ఒత్తులు కలిపి వేస్తాను. మామూలుగా బయట అయిపోయింటే బయట కొన్నవైతే మూడు ఒత్తులు వేస్తాను, ఎందుకంటే ఒక ఒత్తుకి మూడు పొరలు ఉంటాయి. మామూలుగా మూడు ఒత్తులు వేయమంటారు, దీంట్లో మూడు ఒత్తులు ఉంటాయి కాబట్టి నేను ఈ రెండే వేస్తాను. బయట కొన్నటివైతే మూడు ఒత్తులు వేస్తాను, వాళ్ళు దారం వేసిండారు కదా అది. సాధ్యమైనంత వరకు నేను ఇంట్లోనే తయారు చేసి పెడతాను.
చూడండి, ఇది ఇలా దారం తీయాలన్నమాట. కొంచెం లావుగానే తీసుకుందామండి దారము. మధ్య మధ్యన ఇట్లా లావు ఉంటుంది కదా, పేలినప్పుడు పోతుంది. ఇదిగోండి, ఇప్పుడు మీకు ఎన్ని చూపించానో, ఒకటి రెండు మూడు నాలుగు ఒత్తులు చూపించేశాను. తర్వాత మూడు వందలు కానీ ఇలా వెయ్యి కానీ చెయ్యాలి అంటే మనం ఇలా దారపు ఒత్తులు చేసుకొని ఇట్లా ఒక నోట్బుక్ కానీ మనకు ఏదైనా వీలున్న వాటికి చుట్టుకోవాలి, లెక్కగా చుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మూడు వందల యాభై అనుకోండి, ఈ విధంగా చుట్టిన దాన్ని నాలుగింతలుగా నేను కట్ చేస్తాను, నాలుగు పొరలుగా కట్ చేస్తాను. అంటే ఇరవై ఐదు పొరలు నాలుగుగా కట్ చేస్తే ఏమవుతుంది, వంద అవుతుంది. అలాగే వంద చేసి కట్ చేస్తే ఏమవుతుంది, నాలుగు వందలు అవుతుంది. అందుకని ఈ విధంగా లెక్క లెక్క పెట్టుకోవడానికి ఇట్లా దూర దూరంగా పెట్టుకుంటాను. మనకు లెక్కకు ఎన్ని కావాలి అన్నీ పెట్టుకొని కట్ చేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మూడు వందల అరవై ఒత్తులు, ఇది పువ్వు ఒత్తి కాదు, పువ్వు ఒత్తి కాకుండా మూడు వందల అరవై ఒత్తులు ఇది చేసుకునేది. ఊరికే మామూలుగా ఇట్లా వేసేసి దీన్ని మనము మామూలు పచ్చిదారం అమ్ముతుంటారు కదా, పచ్చిదారం ఇట్లా తెల్లదారంతో చూడండి గట్టిగా కట్టేసినామంటే కొద్దిగా ఆగి ఇట్లా చుట్టేసినామనుకోండి, ఇదిగోండి పైనుంచి గట్టిగా చుట్టేయాలి. నేను చుట్టలే, మీకు చూపిస్తామని. ఇలా చుట్టేయడం వల్ల ని ఒత్తి నిలబడి వెలుగుతుంది. చుట్టలేదనుకోండి అది తొందరగా కాలిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఇది పచ్చి నూలు దారం. ఒకవేళ మీకు మామూలు దూర దారమైనా సరే వెలిగించేసుకోండి. ఇలా కొస ఇట్లా పెట్టేసి నానబెట్టుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇదిగోండి కత్తి ఇలా.
Sorry mummy, sorry.
ఈరోజు పిల్లలకి వర్షాలు కదండి, లీవ్లు ఇచ్చేసినారు వరుసగా దీపావళి పోయినప్పటి నుంచి. చూడండి ఇలా పెట్టి ఇలా మనం చుట్టుకునేయాలి. ఇంక ఇంట్లోనే ఉన్నారు, మనం హోంవర్క్ చేయాలంట నా మనవరాలు. ఇలా చుట్టేసుకొని నూనెలో నానబెట్టుకునేయాలి. బాగా నిలిచి పెడుతుంది ఇట్లా పెట్టుకుంటే. ఇలాగే ఈ వెయ్యి ఒత్తులను కూడా లైట్గా అట్లా చుట్టేసుకుంటాను నేను. నేను వెయ్యి ఒత్తులు పెడతాను. మా ఇంట్లో వాళ్ళు, మా వారు, మా అబ్బాయి, కోడలందరూ మూడు వందల యాభై ఒత్తులు పెడతారు ఈ విధంగా. ఇప్పుడు మీకు మూడు వందల యాభై ఒత్తులు చూపిస్తా చూడండి. ఇది మూడు వందల అరవై ఒత్తులు, సారీ మూడు వందల అరవై. ఇది నాలుగు. మనం లెక్కలు వేసుకోవాలి, లెక్క వేసుకొని లెక్క ప్రకారం కట్ చేసుకోవాలి.
ఈ మాదిరిగా నేను లెక్క పెట్టుకొని చుట్టి పెట్టుకున్నా. దీన్ని కట్ చేస్తా. పెద్ద కత్తిరితామా. ఇదిగోండి, ఇవి ఇరవై ఏడు పోగులు లెక్క పెట్టుకున్నా. ఇరవై ఏడు పోగుల్ని మనము కట్ చేసుకుందాం. ఇవి నాలుగు భాగాలు చేసుకుందాం. ఇవి నాలుగు భాగాలు. ఈ నాలుగు భాగాల్ని ఇంకో నాలుగు భాగాలుగా చేసుకుందాం. ఇదిగోండి, అంటే అష్టదళ పద్మమని అష్టోత్తరానికని నూట ఎనిమిది ఒత్తులు. చూడండి, లెక్క చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఎనిమిది. ఇవి నూట ఎనిమిది ఒత్తులు. ఇవి పువ్వు ఒత్తిగా ఎలా చేసుకోవాలి అంటే ఒక్కొక్కటి ఇలా మర్చుకోవాలి, మర్చి పెట్టుకోవాలి. ఎనిమిది ఒత్తులు అవుతుంది. అంటే అష్టదళ పద్మము అని చెప్పుకోవచ్చు. నూట ఎనిమిది ఒత్తులతోటి చేస్తాం కాబట్టి ఒక్క ఒత్తి ఎక్కువే పెట్టుకుందాం. మధ్య మధ్యన బాగా రాకుండా పోయేటివి ఉంటాయి కదా, ఈజీ అన్నమాట ఇది. ఇదిగోండి, అష్టదలో పరివేష్టితలింగం భావై గర్భితరేవ చ లింగం ఫణిపతికోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దాంట్లో అష్ట అష్టదళ పద్మం అనేసి ఉండలేదు కదా లింగాష్టకంలో. ఆ విధంగా చూడండి, అష్టదళ పద్మం లాగాను లేదా నూట ఎనిమిది అష్టోత్తరం లాగాను మనము అనుకోవచ్చు.
ఇలా ఎనిమిదిగా చేసుకున్నాం కదా, వాటిని ఇట్లా చుట్టూ పేర్చుకుంటూ రావాలండి. వరుసగా కాకుండా చుట్టూ పెట్టుకుంటూ వచ్చిన తర్వాత దారంతో గట్టిగా చుట్టేసేయాలన్నమాట. దారాన్ని పైనుంచి కొసను పైనుంచి పెట్టి కింది నుంచి అట్లా చుట్టాలి. అప్పుడు రా రాదన్నమాట. దారం పైనే చుడుతూ వస్తే ఊడదు. ఆ విధంగా గట్టిగా చుట్టేసుకోవడం వలన ఒత్తులు జారకుండా నీట్గా బాగా ఉంటుందన్నమాట.
ఇదిగోండి ఇలా పద్మాల్లాగా వచ్చిందిలా, అష్టదళ పద్మము అన్న చెప్పుకోవచ్చు. అలాగే నూట ఎనిమిది అష్టోత్తరాలకి ఈ పువ్వొత్తి గుర్తు. అలాగే మూడు వందల అరవై ఒత్తులు. ఈ రెండిటికి చేసే విధానము పత్తి దారపు ఒత్తి చేసుకొని నేను ఈ నోట్బుక్ చుట్టుకుంటాను. మీరు కూడా అలా బుక్ కానీ ఏదైనా మీ కొలత ప్రకారం ఇలా చుట్టుకొని తయారు చేసుకోండి. ముందే తయారు చేసి పెట్టుకుంటే, అంటే ఇప్పుడు కార్తీక మాసం పొద్దున్నే పూజ పునస్కారాలు అయిపోతాయి కదా, ఒక వారం రోజులు కూర్చొని తయారు చేసుకుంటే మనకు కావాల్సినన్ని ఒత్తులు మనం తయారు చేసేసుకోవచ్చు. రోజు గుళ్ళకు పోతాము. అలాగే పౌర్ణమి రోజు నాలుగు సోమవారాలు తులసమ్మ దగ్గర వెలిగిస్తాము, ఇంటి బయట వెలిగిస్తాం కదా. కొన్ని ఎక్కువగా ఒత్తులు అవుతాయి కాబట్టి ఈ విధంగా చేసేసుకుందాం. తర్వాత ఈ కార్తీక మాసంలోనే నాగుల చవితి వస్తుంది, వచ్చింది అయిపోయింది కూడా. కానీ కొందరు ఎప్పుడు అయినా సరే ఈ కార్తీక మాసంలో శుక్రవారాలు పోవచ్చు, ఆదివారాలు పోవచ్చు, ఎట్లయినా పోవచ్చు. ఈ జంజం ఎలా తయారు చేసుకోవాలంటే నేను కుంకుమ వేసి పెట్టుకున్నాను కదా, ఇది కుంకుమతో అన్నా చేసుకోండి లేదా పసుపుతో అయినా చేసుకోండి. వినాయకుడికి పెట్టాలంటే పసుపు పెట్టుకొని చెయ్యండి. అలాగే అమ్మవార్లకు వాళ్ళకి వేయాలంటే ఇలా కుంకుమతో చేసుకోండి. నాగులకు కూడా ఈ కుంకుమతో చేసిన ఈ జంజం పువ్వు ఇంపార్టెంట్ అండి. అది ఎలా చేయాలో చూడండి. ఈ విధంగానే చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ కొత్తగా పెళ్ళైన వాళ్లకు, కొత్తగా సంసారాలు పెట్టే వాళ్లకు, అలాంటి వాళ్ళకు తెలియకపోవచ్చు కదా. అలాంటి వాళ్ళకి ఈ ఒత్తులు చూడండి ఎలా తయారు చేస్తాం చూడండి. మనకు సన్నగా కావాలంటే సన్నగా పొడుగ్గా చేసుకుందాం. వెడల్పుగా కావాలి, పెద్ద పెద్దవి కావాలి అంటే కొంచెం వెడల్పుగా పోగుని తయారు చేసుకుందాం.
ఈ విధంగా ఒత్తిని మందంగా, కొంచెం మందంగా చేసి పొడుగ్గా తీసుకోవాలండి, వెడల్పుగా తీసుకోవాలి. మనకు సన్నగా కావాలనుకోండి, చిన్నగా పగడపు ముత్యపు దండలాగా కావాలంటే సన్నగా పలసగా కొంచెం పొడుగ్గా తీసుకొని దగ్గర దగ్గరగా కుంకుమ అద్దుకోవాలి. ఇట్లా లేదు గురువులకు ఇలా వినాయకుడికి పెద్దగా కావాలంటే ఇట్లా కొంచెం మందంగా వెడల్పుగా తీసుకొని పత్తి పోగుని దూర దూరంగా ముందు పాలతోటి అలా మధ్యన నలుపుకుని తర్వాత పసుపు పైన అప్లై చేయాలి. వీటిని ఈ విధంగా పసుపుతో చేసిన జంజాలను ఎక్కువగా వినాయక స్వామికి, తర్వాత గురువులకు, సాయిబాబాకు, గురువుమూర్తులకు, హయగ్రీవుడికి వేసుకుంటారనమాట. కుంకుమతో చేసిన వాటిని అమ్మవార్లకు, నాగులకు అట్లా పెడతారు. అది అన్నమాట.
చేసినా ఏ పూజ చేసినా వస్త్రం సమర్పయామి అంటాం. సమర్పయామి అన్నప్పుడు ఆ వస్త్రాలే వెయ్యాలని కాదు. చూడండి, ఈ విధంగా ఉండల్లాగా చేసుకోవాలి. దూదిని ఇలా ఉండల్లాగా చేసేసుకొని పసుపు కుంకుమ పెట్టుకోవాలి. గంధము గంధముతో కానీ ఇట్లా పాలతోటి అద్దేసి పైన పసుపు కుంకాలు అద్దుకొనేయాలి. ఇది వస్త్రం అన్నమాట. ఇది ఇదిగోండి కుంకుమ ఇట్లా పాలతోటి పెట్టేసి పసుపు రాసినామా, ఇలా కుంకుమ చేయాలి. ఇది రెండు చేసి పెట్టుకోవాలి. దీన్నే దాన్ని వస్త్రం అంటారు. వస్త్రం సమర్పయామి అంటాం కదా, అట్లాంటప్పుడు ఆ విధంగా ఉండగా చేసేసుకొని ఆ ఉత్తిని వస్త్రాలుగా మార్చి ఇవ్వడం. ముందు గంధం కానీ ఇట్లా పాలను కానీ పైన కింద వేసేసి ఇదిగో పసుపు కుంకుమ వస్త్రం సమర్పయామి అనేసి ఇప్పుడు మనం వ్రతాలు చేస్తాం, కలిశానికి ఇవి పెట్టడం. ఇది వినాయక చవితి వ్రతం చేస్తాము, వినాయకుడికి అవి పెట్టాలి. వీటిని వస్త్రాలు అంటారు. ఈ విధంగా చేసి పెట్టాలి. ఇది అర్థమైందా? మీకు ఏవైనా కావాలంటేనండి మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా నేను తయారు చేసి ఇస్తాను. మీకు ఈ ఒత్తులు తయారు చేసి ఇస్తాను. ఓకేనా? ఈ ఒత్తులన్నీ చూపించినాను, నచ్చినాయా అండి? మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాలంటే నేను మీకు నెంబర్ పెడతాను దీంట్లోనే, ఆ నెంబర్కి మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా మీకు తయారు చేసి ఇస్తాను. ఓకేనా? ఇదిగో నమస్తే.